జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో మకర రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 6గా కనిపిస్తోంది. మకర రాశి వారు మీ ధనానికి అధిపతైన శని అంటే రెండవ ఇంటికి సంవత్సరం ప్రారంభం నుంచి మకర రాశిని పాలిస్తున్నారు. మీకు ఎక్కడికి వెళ్ళినా విజయం కలిగిస్తుంది. ఎప్పుడు మీకు అండగా నిలుస్తారు. మకర రాశి వారికి ఈ ఏడాది చేపట్టే ప్రతి పనిలో విజయమే కనిపిస్తోంది. ముఖ్యంగా కొన్ని రంగాల్లో మీకు తిరుగు కనిపించదు. 3 రంగాల్లో మీరు అత్యద్భుతంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో వాటిని తెలుసుకుందాం. మకర రాశి ప్రేమ జాతకం చూసినట్లయితే ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మీ ప్రేమ వ్యవహారాలకు చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే బుధుడు శుక్రుడు మీ 11వ ఇంట ఉన్నారు. అక్కడి నుంచి మీ 5వ ఇంటిని చూస్తారు. మీ ప్రేమ వ్యవహారాల్లో విజయాలకు ఇది ప్రధాన కారణం. తల్లిదండ్రులు మీ ప్రేమను ఒప్పుకుంటారు. వారే పెళ్లి చేస్తారు. సోదరుల నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొంతకాలం మీరు ఇంట్లో ఈ విషయాన్ని చెప్పాలి అని అనుకుంటే ఖచ్చితంగా తొలి 4 నెలల సమయంలో చెప్పవచ్చు. మీ లవ్ సీక్రెట్స్ అన్నీ కూడా ఈ 4 నెలల్లో తెలియజేస్తే మీకు అనుకూల సమయంగా కనిపిస్తోంది ఈ 4 నెలల కాలం. ఇక మకర రాశి వారి కెరీర్ని చూసినట్లయితే ఈ సంవత్సరం ఆరంభంలో మీ రాశికి అధిపతైన శని రెండవ ఇంట్లో కూడా కూర్చుని ఉంటారు. అక్కడి నుంచి మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి సమయం. మీ కెరీర్ని ఎక్కడా కూడా వెనుదిరిగి చూసుకోక్కర్లేదు. మంచి ఉద్యోగ ఫలితాలు కనిపిస్తున్నాయి. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉండడం ప్రతి చోట మీకు మంచి పేరు కూడా వస్తుంది. ఎంతో ఉన్నతికి చేరుకుంటారు. సినీ రంగంలో ఉన్న వారికి ఈ ఏడాది అత్యంత అద్భుతమైనటువంటి స్థితే కనిపిస్తోంది. పై అధికారులతో ఉద్యోగం చేసేవారు మంచి సానుకూల సంబంధాలు నెరపండి. మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఏ పనిని చేపట్టినా ఒక సవాలుగా భావించి ముందుకు తీసుకువెళ్తారు. అందుకే 100కి 100% విజయం సాధిస్తారు. సాధ్యమైనంత వరకు తక్కువగానే మాట్లాడండి, పనులు ఎక్కువగా చేయండి. ఉత్తమమైన రీతిలో మీరు పనిని పూర్తి చేస్తారు కాబట్టి ఆ క్రియేటివిటీ నచ్చి మీకు ఉద్యోగంలో మరింత పేరు, అలాగే పరపతి, ఇక ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ కూడా లభిస్తాయి. నవంబర్ మీకు కీలకమైన నెల అవుతుంది. ఈ సమయంలో మంచి పదోన్నతి కూడా లభిస్తుంది. ఏప్రిల్ ఆగస్టులో ప్రభుత్వ ఉద్యోగులైతే మీకు బదిలీలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారి విద్యా జాతకం చూసినట్లయితే విద్యార్థులకు ఈ సంవత్సరం ప్రారంభం అద్భుతంగా కనిపిస్తోంది. బుధుడు శుక్రుడు మీ 5వ ఇంటిని చూస్తూ ఉన్నారు. చదువుల్లో రాణింపుకి ఇది సూచన. విదేశాలకు వెళ్ళాలనుకుంటే చక్కటి సమయం. విద్యారంగంలో ఎదగడం మీకు, మీ తల్లికి, అలాగే తండ్రికి, బంధువులకి అందరికీ కూడా ఆనందం కలిగించే అంశం. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో విద్యారంగంలో పైకి రావాలనుకుంటున్నారు. అలాంటి వారికి ఈ ఏడాది మంచి చోట అడ్మిషన్ దొరుకుతుంది. యూనివర్సిటీల్లో ఉచితంగా సీటును కూడా పొందుతారు. పెద్దగా కష్టపడే పని లేకుండానే ఈసారి మీరు అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు.
మకర రాశి వారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే జనవరి అలాగే ఫిబ్రవరి, ఆగస్ట్, సెప్టెంబర్, ఈ నవంబర్ నెల చివరి వరకు కూడా మీకు ఈ 5 నెలలు విజయ అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో చదువుకోవాలనే కోరిక ఉంటే ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల్లో మీ కోరిక సాకారమవుతుంది. అయితే ఈ 2 నెలల్లో మీకు అవ్వని ఎడల సెప్టెంబర్ నెల కూడా మీకు రెండవ అవకాశాన్ని ఇస్తున్నాడు శని. ఆర్థిక జాతకం చూసినట్లయితే మకర రాశి వారికి సంపన్నులుగా మారబోతున్నారు. శని 6 నెలల పొడవునా 10వ ఇంటిపై చూపు చూశారు. మీకు చాలా వరకు అనుకూలతనే చూపిస్తోంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు చక్కటి పొలాలు, ప్రాపర్టీస్ కొనుగోలు చేసి మీ పిల్లలకు అలాగే మీ భార్యకు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కమిషన్ బేస్ చేసేవారికి మాత్రం మంచి అనుకూలమైన ఏడాదిగా కనిపిస్తోంది ఈ ఏడాది. 2024లో మీరు చాలా లాభాలు పొందబోతున్నారు. ముఖ్యంగా భూమిపై పెట్టుబడిన వారికి ఈ ఏడాది ఆ పెట్టుబడికి 10 రెట్ల లాభం రాబోతోంది. శని మీకు అనుకూలంగా ఉంది. ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతోంది. ఏదైనా సాధించడానికి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారాయన. మార్చ్, మే, ఆగస్టు తర్వాతి కాలం ఆర్థికంగా లాభదాయకంగా ఉంది. సూర్య భగవానుడు, శని ఆశీర్వాదం మీపై ఎక్కువగా ఉండడంతో మీకు తిరిగే లేదు. ప్రభుత్వ రంగం నుంచి కాంట్రాక్టులు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. కొందరు వ్యాపారులకి పాత బిల్లులు కూడా చెల్లింపులు జరుగుతాయి. అంతా మీకు అనుకూలంగా ఉండబోతోంది. ముఖ్యంగా రియల్టీ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు, కాంట్రాక్టులు కూడా ఈ ఏడాది పొందుతారు. పాత బకాయిలు వస్తాయి. చీటీలు, చిట్ ఫండ్స్ వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి ఏడాది. మకర రాశి వారి కుటుంబ జాతకం చూసినట్లయితే ఈ సంవత్సరం ప్రారంభం కుటుంబానికి చాలా అద్భుతంగా ఉంది. రెండవ ఇంట్లో శని, తన స్నేహరాశిలో నాలుగవ ఇంట్లో బృహస్పతి ఉన్నారు. కుటుంబం సామరస్యంగా ఉంటుంది. తల్లి తండ్రి నుంచి మీకు అనుకూలమైనటువంటి సత్సంబంధాలు ఉంటాయి. మీకు సపోర్ట్ కూడా ఉంటుంది. సంవత్సరం మొదటి 6 నెలలు ఎలాంటి వివాదాలు లేకుండానే చాలా బాగుంటుంది. రాహువు మీ మూడవ ఇంట్లో ఉన్నారు. మీకు అద్భుతమైన అదృష్టాన్ని తెస్తుంది. అయితే మీ తోబుట్టువులు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. మానసిక అశాంతి మీకు కలుగుతుంది. అయితే వాదనలు మాత్రం పెట్టుకోవద్దు. ఆర్థికంగా కొంచెం ఇబ్బంది వచ్చినా దాని నుంచి మీరు గట్టెక్కే అవకాశాలు డిసెంబర్లో కనిపిస్తున్నాయి. మకర రాశి వారి పిల్లల జాతకం చూసినట్లయితే మీరు ఎంతో కాలంగా సంతానం కోసం చూస్తూ ఉంటే 2024 మొదటి 5 నెలలు మీకు అనుకూలమైన సమయం. జనవరి నుంచి మే నెల చివరి వరకు మీకు సంతానానికి యోగ్యత కనిపిస్తోంది. ఇప్పటికే సంతానం ఉన్నవారికి పిల్లల ఆరోగ్యం విషయంలో తొలి 3 నెలలు జాగ్రత్త ఉండాలి. ఆ తర్వాత 9 నెలలు మంచి అనుకూలమైన సమయం. ముఖ్యంగా స్కూళ్లలో చేర్పించేందుకు కూడా మీకు ఏడాది అవకాశం కనిపిస్తోంది. 18 మార్చి నుంచి ఏప్రిల్ 26 వరకు మీ పిల్లలు విద్య, ఆరోగ్యంలో ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని మీరు ఈజీగా ఎదుర్కోవచ్చు. మనశ్శాంతిగా ముందుకు సాగండి. ఏప్రిల్ 29 నుంచి జూన్ 21 వరకు మీ ఆడబిడ్డ ఆరోగ్యం సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మకర రాశి వారి వివాహ జాతకం చూస్తే ఈ సంవత్సరం జూలై అలాగే డిసెంబర్ నెలలు మీకు వివాహానికి అనుకూలమైన సమయాలుగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇక మార్చ్ అలాగే ఏప్రిల్ కూడా అనుకూలమైన సమయమే కానీ రెండవ వంతుగా దాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఫస్ట్ చాయిస్ జూలై, డిసెంబర్ మాత్రమే. మే అలాగే జూన్ మధ్య కూడా వివాహానికి అనుకూలమైన సమయమే, కానీ మూడవ చాయిస్గా ఈ సమయాన్ని తెలియజేస్తున్నారు. వివాహమైన వారు నవంబర్, డిసెంబర్ మధ్య కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లే సందర్భాలు ఉన్నాయి. తీర్థయాత్రలకు కూడా మీ భార్యతో కలిసి వెళ్ళవచ్చు. మకర రాశి వారి వ్యాపార జాతకం చూస్తే ఈ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి వ్యాపార స్థితి కనిపిస్తోంది. సూర్యుడు, కుజుడు గ్రహాల ప్రభావం మీ వ్యాపారం అంతా శుభాన్ని కలిగిస్తోంది. కొత్త ప్రాజెక్టులు, కాంట్రాక్టులు పొందుతారు. చిన్న చిన్న కాంట్రాక్టులు చేసేవారికి భారీ ప్రాజెక్టులు, కాంట్రాక్టులు పొందే అవకాశం ఈ ఏడాది తొలి 4 నెలల సమయంలో కనిపిస్తోంది. మీ వ్యాపార భాగస్వామితో ఏదైనా గొడవలు ఉంటే జాగ్రత్తగా వాటిని పరిష్కరించుకోండి. సామరస్యంగా సాల్వ్ చేసుకోండి. లేదంటే న్యాయపరమైన చిక్కులు, ఇబ్బందులు వస్తున్నాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అనేక సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే తెలివిగా వ్యవహరించాలి, క్రమంగా ముందుకు సాగాలి. సెప్టెంబర్లో అయితే మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రతిదీ మీకు అనుకూలంగా మారుతుంది. కిరాణా, రెడీమేడ్ వస్త్రాలు, ఫుడ్ పరిశ్రమ, హోటల్ రంగం, టెక్స్టైల్స్, స్పిన్నింగ్ మిల్స్, సిమెంట్ ఈ రంగాల్లో వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉంది. కాంట్రాక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టే వారికి ఈ ఏడాది మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ పరిచయాల ద్వారా మీ వ్యాపారంలో పెట్టుబడులు మరింత పెరుగుతూ ఉంటాయి. సెప్టెంబర్ 25, డిసెంబర్ 11 మధ్య మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. అక్టోబర్ 7 నుంచి నవంబర్ 18 వరకు మీ వ్యాపారం గురించి జాగ్రత్తగా ఉండండి. చట్టపరమైన చర్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి ఎటువంటి తప్పు చేయొద్దు. ఈ ఏడాది మకర రాశి వారికి పూర్వీకుల ఆస్తి కూడా రాబోతోంది. న్యాయపరమైన చిక్కులు కూడా మీకు దూరం అవుతున్నాయి. సొంత ఇంటి నిర్మాణం ఈ ఏడాది చివరి 3 నెలల్లో అనుకూలంగా కనిపిస్తోంది. నవంబర్ నెలలో మీరు స్థలం, పొలం కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ఈ సంవత్సరం మంచి ఆర్థిక పురోగతి కనిపిస్తోంది మకర రాశి వారికి. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోండి. సంవత్సరం ప్రారంభంలో సూర్యుడు, కుజుడు మీ 12వ ఇంట్లో ఉండడం ద్వారా ఖర్చులైతే పెరిగే అవకాశం ఉంది. మకర రాశి వారి ఆరోగ్య జాతకం చూస్తే ఆరోగ్యపరంగా మీకు బాగానే కనిపిస్తోంది. జూన్ 29 నుంచి నవంబర్ 15 మధ్య తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక ఈ ఏడాది మీరు నవంబర్, డిసెంబర్లో మంచి తేదీ చూసుకొని ఒక సమయంలో వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. సంతానం విషయంలో కూడా ఈ ఏడాది మీకు చాలా బాగుంది. విదేశాల్లో ఉద్యోగాలు చూసుకుంటే మీ పిల్లలకు 100కి 95% అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మంచి కంపెనీల్లో ఉద్యోగం కోసం చూసేవారికి మార్చ్, ఏప్రిల్ నెలలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారి అదృష్ట సంఖ్య చూసుకున్నట్లయితే మనం శనిదేవుడు మకర రాశికి అధిపతి. మకర రాశి వారికి అదృష్ట సంఖ్య 4, 8. జ్యోతిష్య పరిహారాలు చూస్తే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా దర్శించి కొలవాలి. శనీశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని దర్శించి నైవేద్యాలు సమర్పించాలి. నల్ల నువ్వుల నూనెతో ద్వీపం వెలిగించడం శనీశ్వరుడికి శనివారం ఎంతో ఉత్తమం.